Taste Daily. Taste the Daily.
ఇండస్ట్రీలో అన్నిటికంటే బలంగా నమ్మేది సెంటిమెంట్నే. ఒక్కసారి కలిసొస్తేనే దాన్ని వదలరు మనోళ్ళు. అలాంటిది రెండుసార్లు కలిసొచ్చాక ఇంకా వదిలేస్తారా చెప్పండి? అందుకే ఓ హీరో ఇదే చేస్తున్నారు ఇప్పుడు. తన పాత సెంటిమెంట్ వెంట పెట్టుకుని స్టార్ హీరోల మధ్యలో దూరిపోతున్నారు. భారీ పోటీలోనూ భయం లేకుండా ముందడుగేస్తున్నారు. ఇంతకీ ఎవరా హీరో?
సంక్రాంతికి పోటీ ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఓవైపు చిరంజీవి మన శంకర వరప్రసాద్ గారు అంటూ లెక్కలేసుకుని మరీ పండక్కే వచ్చేస్తున్నారు. ఈ చిత్ర షూటింగ్ చివరి దశకొచ్చేసింది. పైగా అక్కడున్నది అనిల్ రావిపూడి కాబట్టి అంచనాలు మామూలుగా లేవు. అలాగే రవితేజ భర్త మహాశయులకు విజ్ఞప్తి కూడా పూర్తిగా పండగనే టార్గెట్ చేసిన సినిమా. పండక్కి రిలీజ్ చేయాలనే పట్టుదలతోనే 50 రోజుల్లోపే భర్త మహాశయులకు విజ్ఞప్తి షూటింగ్ పూర్తి చేశారు దర్శకుడు కిషోర్ తిరుమల. ప్రభాస్ రాజాసాబ్ సైతం డిసెంబర్ 5 వదిలేసి జనవరి 9కి వెళ్లడానికి కారణం పండగని క్యాష్ చేసుకోవడానికే. వీళ్లందరితో పాటే నవీన్ పోలిశెట్టి అనగనగా ఒకరాజు సైతం నేను పండక్కే అంటున్నారు. మన సినిమాలతో పాటు జననాయగన్, పరాశక్తి లాంటి పరభాషా సినిమాలు సైతం పొంగల్కే రానున్నాయి. ఇంత పోటీలోనూ తన సినిమాని పండక్కే తీసుకొస్తున్నారు Sharwanand. ఆయన నటిస్తున్న నారి నారి నడుమ మురారి సంక్రాంతికి రానుందని అధికారిక ప్రకటన వచ్చేసింది. దానికి కారణం గతంలో శర్వాకున్న Sankranti sentiment. Sharwanand plus Sankranti equal to blockbuster. Soggade Chinni Nayana, Nannaku Prematho, Dictator లాంటి క్రేజీ సినిమాల మధ్యలో ఎక్స్ప్రెస్ రాజాతో వచ్చి హిట్ కొట్టారీనా. అలాగే 2017లో ఖైదీ నెంబర్ 150, శాతకర్ణి మధ్యలో వచ్చి శతమానం భవతితో సంచలనం సృష్టించారు. ఇప్పుడు సెంటిమెంట్ రిపీట్ అవుతుందని నమ్ముతున్నారు శర్వ. చూడాలిక ఏం జరగబోతుందో.